రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ys sharmila తన తండ్రి పేరును వాడుకుంటూ ఆమె భారీ బహిరంగ సభ విజయవాడలో ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. కేంద్రం నుంచి Rahul gandhi, సోనియా గాంధీ, అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గేని, అలాగే ఒక నలుగురు ముఖ్యమంత్రుల్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఆమె చేయబోతున్నట్లు తెలుస్తుంది. అంటే వైఎస్ఆర్సీపీని పూర్తిగా భూస్థాపితం చేయాలని ఆమె స్కెచ్ చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే 11 స్థానాలకు పరిమితం చేయడంలో ఆమె కీలక పాత్ర పోషించింది. చూసాం మనం విజయమ్మ కానీ అలాగే ys sharmila కానీ పార్టీ నుండి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారో అప్పుడే జగన్మోహన్ రెడ్డి పతనం మొదలైంది. ఇప్పుడు మళ్ళీ ఈమె కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మళ్ళీ విజయవాడలోని బహిరంగ సభ పెట్టడం అంటే మాటలు కాదు. ఎందుకంటే ప్రతిపక్ష హోదాను భర్తీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకునే ప్రయత్నంలో chandrababu నాయుడు కూడా కీలక పాత్ర పోషిస్తారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీని పూర్తిగా భూస్థాపితం చేయాలన్నది chandrababu నాయుడు ప్లాను, అలాగే pawan kalyan ప్లాన్ కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పార్టీని భూస్థాపితం చేయాలంటే ys sharmila స్పీడ్ అవ్వాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాన్ చేసినట్లు అది కూడా chandrababu నాయుడు చేశారు అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు అలాగే ఊహించుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పైకి వస్తుంది, మళ్ళీ పైకి లెగుస్తుంది, అది కూడా షర్మిల తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎందుకంటే షర్మిల వల్ల అయితే కానే కాదు. ఎందుకంటే మనం చూసాం తెలంగాణలో ఒక్క స్థానం కూడా ఆమె పోటీ చేయడానికి ముందుకు వెళ్ళలేదు అంటే అక్కడ ప్రజలు ఆసక్తి చూపించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇక్కడ పోటీ చేస్తే మరి ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది అయితే ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. అంటే ప్రత్యేక హోదాని అయితే తెరపైకి తీసుకొచ్చి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే నితిన్ గడ్కరీ మళ్ళీ బీహార్ నుంచి ఆయన ప్రత్యేక హోదా కావాలని ఆయన అయితే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేక హోదా ఇస్తాం, మా పార్టీలోకి రావాలి, ఎన్డీఏను ఆ కూటమిని మొక్కలు చేసే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏంటి, ఈ 5 ఏళ్ల పాలన ఎలా ఉంటుంది అనేది అయితే మనం వేచి చూడాలి. దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుదాం.